ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ప్రతి ఒక్కళ్ళు కూడా ముఖ్యంగా తెలుసుకోవాల్సింది మనకి వచ్చేటువంటిది మహాళయ అమావాస్య అంటారు. ఈ అమావాస్య పితృదేవతల రుణం తీర్చుకోవడానికి చాలా విశిష్టమైనది. పితృదేవతలకు సద్గతులు కలిగి మీ కుటుంబంలో సుఖశాంతులు వంశాభివృద్ధి కలగాలి అంటే ఈ మహాళయ అమావాస్య రోజున దాన ధర్మాలు చేయడం శ్రేష్టంగా భావిస్తారు. మహాభారతంలో ఈ అమావాస్య గురించి కూడా ప్రత్యేకంగా చెప్పడం జరిగింది. ఈ క్రమంలో ఈ సంవత్సరం మహాళయ అమావాస్య ఏ రోజు వచ్చింది, దీని విశిష్టత ఏమిటి అనేటువంటిది తెలుసుకుందాం. ఈ 2025 సెప్టెంబర్లో 21వ తారీఖున మహాళయ అమావాస్య వచ్చింది. ఆ రోజు ఆదివారం కూడా కావడం చాలా విశేషమైనటువంటి రోజుగా చెప్పుకుంటూ ఉంటాం. సాంప్రదాయంలో అమావాస్యను విశిష్టమైనదిగా భావిస్తూ ఉంటారు. కానీ మహాళయ అమావాస్య రోజున శుభకార్యాలు చేయడానికి ఎవరూ కూడా ఇష్టపడరు. ఇక ఈసారి మహాళయ అమావాస్య ఆదివారం రోజు రావడంతో అమావాస్య విశిష్టను మరింత పెంచుతుంది. పితృదోషాల నుండి విముక్తి పొందడానికి ఈరోజు పవిత్రమైనదిగా భావిస్తూ ఉంటారు. ఈ మహాళయ అమావాస్య ప్రత్యేకత ఏమిటంటే, ఎవరైనా ఒక చనిపోయిన వ్యక్తి ఏ తిథిలో చనిపోయారో మనకు తెలియకపోతే, వాళ్ళు గతించిన ఏడాదిలో చనిపోయిన తిథిలో శ్రాద్ధకర్మలు చేయలేని వాళ్ళు ఈ మహాళయ అమావాస్య రోజున శ్రాద్ధకర్మలు నిర్వర్తించాలి. అలా చేయడం వల్ల వారికి పితృదేవతల ఆశీస్సులతో పాటు శుభ ఫలితాలు కూడా కలుగుతాయని శాస్త్ర ప్రకారం చెప్పబడింది. వాస్తవానికి ప్రతి ఒక్కరూ గతించిన పితృదేవతలకు అమావాస్య రోజున తిలతర్పణాలు ఖచ్చితంగా చెయ్యాలి. అలా ప్రతి అమావాస్యకు చేయడం కుదరని వాళ్ళు ఈ మహాళయ అమావాస్య రోజునైనా సరే ఖచ్చితంగా తర్పణం వదిలితే ఏడాది మొత్తం కూడా తర్పణాలు వదిలిన ఫలితం వస్తుందని శాస్త్రం చెప్పబడింది. సాధారణంగా ఈ 12 అమావాస్యలు పితృదేవతలను పూజించడానికి శ్రేష్టమైనవిగా భావిస్తూ ఉంటారు. కానీ భాద్రపద బహుళ అమావాస్యను మాత్రం మహాళయ అమావాస్యగా పేర్కొంటారు. అంటే ఏడాదిలో వచ్చే మిగిలిన 11 అమావాస్యల్లో ఏమి చేసినా చేయకపోయినా కూడా ఏడాదికి ఒక్కసారే వచ్చేటువంటి భాద్రపద మహాళయ అమావాస్య రోజు మాత్రం తప్పకుండా పితృదేవతల అనుగ్రహం కోసం పరిహారాలు పాటించి తీరాలని శాస్త్రవచనం. ఈ అమావాస్య రోజు చేసేటువంటి పితృ కార్యక్రమాలు దేవతారాధన వల్ల ఏడాది మొత్తం కూడా చేసిన ఫలితం వస్తుందని చెప్పబడింది.
అదేవిధంగా గరుడ పురాణ ప్రకారం చూస్తే ప్రతి మనిషి కూడా తన జీవితంలో 3 రుణాలతోటి పుడుతూ ఉంటారు. తప్పకుండా తీర్చుకోవాల్సిన ఆ 3 రుణాలు ఏమిటి అంటే, 1 దేవరుణం, 2 ఋషి రుణం, 3 pitru runam. ఈ 3 రుణాలు కూడా తప్పనిసరిగా ప్రతి ఒక్క మానవుడు కూడా తీర్చుకోవాలి. వీటిలో pitru runam తీర్చుకునే అవకాశం మనకు ప్రతి ఒక్కరికి కూడా ఉంటుంది. అంటే పితృదేవతలకు శ్రాద్ధకర్మలు భక్తి శ్రద్ధలతో నిర్వహించడం, అమావాస్య రోజు తర్పణాలు విడవడం, పితృదేవతల పేరిట దాన ధర్మాలు చేయడం వంటి సత్కర్మలు మనం చేయడం ద్వారా pitru runam తీర్చుకోవడానికి అవకాశం ఉంది. మరీ ముఖ్యంగా మహాలయ అమావాస్య రోజు ఆచరించేటువంటి శ్రాద్ధకర్మలు తర్పణాలు వల్ల పితృదేవతలు శాంతి కలిగి సద్గతులు కలిగి స్వర్గాన్ని పొందుతారని ప్రత్యేకంగా శాస్త్రంలో చెప్పబడింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా రేపు 21వ తారీఖు ఆదివారం అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ కూడా బ్రాహ్మణకి స్వయం పాకాలు ఇవ్వడం, అలాగే తర్పణాలు వదలడం, అవకాశం ఉంటే పిండ ప్రదానం కూడా చేసి ఆ pitru runam తీర్చుకొని మీ కుటుంబానికి సుఖ సంతోషాలతోటి ఆనందాలతోటి కూడా ఉంటారని కోరుకుంటున్నాం. స్వస్తి.